హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. నా లాగ్ వచ్చి Chavvala LV vlog అండి. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. వీడియో చూసిన వాళ్ళు లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి పిల్లల కోసం. ఇంకా ఇక్కడ ఇదేంటంటే నేను నిన్న నైట్ అనమాట, అదే నిన్న ఈవినింగ్ అండి, అంటే ఆల్మోస్ట్ ఆల్ మండే రోజు ఈవినింగ్ అనమాట ఇది. ఆ రోజు అయితే అంట్లు తోమేసి బయట అయితే పెట్టేసాను. అదే అంట్లు అది గాజు సీసాలు ఇవి ఉంటాయి కదా, వీటిని అయితే బయట పెట్టేశాను. ఎండాలంటే కష్టం కదండి, అందువల్ల ఏంటంటే వీటిని ఉదయం లేచిన తర్వాత వీటన్నిటిని మళ్ళా ఏంటంటే తిరగదిప్పేసి ఇలాగ ఆరబెట్టేస్తున్నాను. ఇంకా బయట ఎట్ట ఎండ కాస్తుంది కదా, అప్పటికి లైట్గా వాటర్ ఉన్నాయి. ఇంకా వాటర్ ఉన్నాయంటే ఇంకా మనము ఏమన్నా సామాన్లు అవి ఇంకా పప్పులు అవన్నీ పోస్తాం కదా, అప్పుడు కొంచెం వాటర్ అవి ఉంటే ఇంక ఇదైపోతుందని చెప్పని ఇలా ఆరబెట్టేసాను అనమాట. ఇంకా తర్వాత నేనైతే డ్యూటీకి అయితే బయలుదేరేస్తున్నానండి. ఇంకా ఆటోలో ఇంకా విక్కీ అయితే లేడు కదా, నేను ఒక్కదాన్ని అనమాట ఆటోలో బయలుదేరుతున్నాను. ఒక్కోసారి ఏంటంటే విక్కీ నేను ఇద్దరం కలిసి ట్రావెల్ చేస్తాం కాబట్టి ఇంకా వాడైతే గుర్తొస్తూ ఉంటాడు అనమాట. ఇంకా నేను ఒక్కదాన్నే అని చెప్పని అలాగా విక్కీని అలాగే లక్కీని ఇద్దరిని స్కూల్లో అయితే వదిలిపెట్టేశాను. ఇంకా వదిలిపెట్టి నేనైతే డ్యూటీకి అయితే బయలుదేరాను. ఇక్కడ ఏంటంటే మేము సడన్ గా మా కొలీగ్స్ అందరము ఇంకా సడన్ గా అనుకున్నాం అనమాట, అందరం మనీ షేర్ చేసుకొని ఇంకా ఇద్దరు ఇలాగా బిర్యానీకి ఓన్గా అదే పొయ్యి మీద కట్టెల పొయ్యి మీద చేసుకుందామని చెప్పని అప్పటికప్పుడు సడన్ గా ప్లాన్ చేసుకున్నాం అనమాట. ఇంక ప్లాన్ చేసుకొని ఇద్దరు ఈ పీసెస్ అన్నిటికీ మసాలాలు అవన్నీ పట్టించేసామండి. ఫస్ట్ అయితే అందరం తలా ఒక చెయ్యేసి ఇలాగ బిర్యానీ అయితే చేస్తున్నాము. ఇంక ఇక్కడ ఏంటంటే 3 కేజెస్ చికెన్ తెచ్చుకున్నాము, అలాగే 3 కేజెస్ రైస్ అలాగే ఈక్వల్గా వేసుకున్నాం. ఫస్ట్ ఏమో 4 కేజెస్ చికెన్ అనుకున్నాం, కానీ ఇంకా మనీ సరిపోక ఓన్లీ 3 కేజెస్ చికెన్ మాత్రమే తెచ్చామన్నమాట. ఇంకా రైస్ కూడా 3 కేజెస్. ఇంకా ఇదిగో వీటన్నిటి ఘాట్లో పెట్టి పెరుగు అలాగే కారము ఉప్పు ఇంకా అల్లం పేస్ట్ ఇవన్నీ వేసేసి వీటన్నిటికైతే ఇలాగా బాగా మసాలాలు అవన్నీ పట్టించేస్తున్నాం అనమాట. దీన్ని అయితే పక్కనైతే పెట్టేసామండి. ఆ తర్వాత ఇంకా పొయ్యి అయితే పెట్టేసాము. ఇక్కడ ఏంటంటే ఇంకా తెలిసిన వాళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గర సామాన్లు కొన్ని కొన్ని తెచ్చుకొని ఇంకా వీటన్నిటిని అయితే ఇలాగా ప్రిపేర్ చేసామన్నమాట. కట్టెలైతే వేసేసాము. బాగా మండుతుంది. కట్టెల పొయ్యి మీద అంటే చాలా త్వరగా అయిపోతుంది కదా. అయితే అన్ని రెడీగా ఉండాలండి, కట్ చేసుకొని పెట్టుకోవాలి. టమాటాలు ఇవన్నీ అయితే రెడీగా పెట్టుకోవాలన్నమాట. ఇంకా ఇక్కడ ఏంటంటే బిర్యానీ మసాలాలు ఇవన్నీ అయితే వేస్తున్నాము. ఆల్మోస్ట్ ఆల్ 3 కేజెస్ అది 3 కేజెస్ ఇది అంటే ఒక 6 కేజెస్ దాకా అనమాట మొత్తం. అంటే 3 కేజెస్ రైస్ అండి. ఇద్దరు ఇంకా టమాటాలు ఆనియన్స్ అన్నీ కట్ చేసేసామా. ఇంకా పచ్చిమిర్చి అందరం ఏంటంటే తలా ఒక చెయ్యేసి ఒకరు ఆనియన్స్ ఒకరు టమాటాలు పచ్చిమిర్చి ఇంకా అలాగే కొన్ని కొన్ని అల్లం పేస్ట్ అని కొబ్బరి పేస్ట్ ఇవన్నీ ఇళ్ళ దగ్గర నుంచి ఒక్కొక్కరు ఒక్కొక్కటి తెచ్చేసుకున్నాం అనమాట. ఇంక ఈ దబరకైతే మసి అంటుకుంటుందని చెప్పని దానికి కొంచెం అంత వాటర్ వేసి దాని చుట్టూ అయితే మట్టి అయితే పూసేసామన్నమాట.
ఇంకా ఇదిగో అందరం కలబెడుతూ ఉన్నామండి. ఇదంతా బాగా స్మాష్ అవ్వాలి కదా. ఇంకా అలాగే దీంట్లో అల్లం పేస్ట్ ఇవన్నీ వేసాము. ఇంకా బయట కట్టెలు ఏంటంటే మాకు పక్కనే కొన్ని కట్టెలు అయితే ఉంటాయన్నమాట. ఇంకా అవి తెచ్చుకొని ఇలాగ వేసాము. అంటే అసలుకి ఎలాగంటే అసలు ఎంత త్వరగా అయిపోయిందంటే అన్నీ కట్ చేసుకుని పెట్టేటప్పటికి మాకు ఆల్మోస్ట్ ఆల్ ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోయిందండి. హాఫ్ అన్ అవర్ లోపే అయిపోయింది అనమాట. ఇంకా దీంట్లో వేసుకోవాల్సిన అన్ని వేసేసుకున్నాము. ఇలాగా ఇదిగో కొత్తిమీర, పుదీనా ఇవన్నీ అయితే ఇలా వేసేసుకొని అడుగంటకుండా ఒకళ్ళు కట్ ఒకరు తిప్పటము అలాగనమాట. కొత్తిమీర అలాగే పుదీనా ఇవన్నీ అయితే వేసేసుకున్నాము. ఇంకా తర్వాత ఈ మధ్యలో ఏంటంటే నిమ్మకాయలు ఉన్నాయి కదా, మిగిలాయి అనమాట. ఇంకా మిగిలేసరికి ఇంకా మా కొలీగ్ ఒక అమ్మాయి వీటన్నిటిలో నిమ్మకాయ అలాగే ఉప్పు వేసి అందరికి సర్వ్ చేసింది అనమాట. అంటే మళ్ళా ఎండలు కదండి, ఇంకా అలాగా. తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్ కారం అనమాట. కారం కూడా వేసేసుకున్నాము. ఇదేమో ఆచి కారం, బయట కారము భలే కలర్ ఏమో రెడ్గా వస్తుంది. అసలు కలర్తో పని లేకుండా ఉంది. ఏదైనా ఇంట్లో కారానికి బయట కారానికి చాలా తేడా ఉంటుంది కదండి. చూసారా చికెన్ కూడా చూసారా ఆ కలర్లో ఆ మిరపకాయలో కలర్ కలుపుతారేమో, అవి కూడా చూసారు ఎంత ఎర్రగా ఉన్నాయో. ఇంకా ఇలాగా చికెన్ కూడా వేసేసాము. దాన్ని కూడా కాసేపు అయితే ఉడకనిస్తున్నాము. ఇంకా ఉడికిందో లేదో అడుగుతూ ఉన్నారనమాట. ఒక్కొక్కరు ఒక్కో టేస్ట్ అండి, ఉప్పు సరిపోయిందా, కారం సరిపోయిందా అని అనుకుంటూ ఇలాగా అందరం కలిసి సరదాగా అలా చేసుకుంటే భలే ఉంటుంది కదా. ఒక్కొక్కరు ఒక్కొక్క పని అనమాట. అసలు బిర్యానీ చేసిన ఫీలే రాదనమాట. అదే మన ఇంట్లో అనుకో మనమే కట్ చేసుకొని అన్ని కూరగాయలన్నీ మనం తరుక్కొని చేసేలేక అబ్బా బిర్యానీ ఇంకా చేయాలరా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఇక్కడైతే తలా ఒక చెయ్యేసాం కాబట్టి ఇంకా బిర్యానీ ఒక్కరమే చేసిన ఫీలే రాదు కదా, అందరం కలిసి చేస్తాం కాబట్టి. ఇంకా తర్వాత ఏంటంటే చికెన్ కూడా ఉడికిపోయిందా, ఇంకా ఉప్పు కారము అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. ఆ తర్వాత బియ్యం అయితే నానబెట్టేసిన బాస్మతి రైస్ అయితే వేసామన్నమాట. బియ్యం కొంతమంది ఏమో జీలకర్ర మసూరే కావాలండి, కానీ ఎక్కువ ఓట్లేమో బాస్మతి రైస్కే పడ్డాయి. ఇంక సరే అని చెప్పి బాస్మతి రైస్ తీసుకున్నాం అనమాట. బాస్మతి రైస్ ఏంటంటే కొంచెం రైస్ కూడా ఎక్కువ, అన్నం కూడా ఎక్కువ అవుతుంది జీలకర్ర మసూరకి దానికి అలాగా తేడా ఉంటుంది కదా. ఇంకా ఇక్కడైతే వీటన్నిటిని బాగా కిందది మీదది పైకి కలుపుతూ ఉన్నాము. బాగా అయితే వచ్చేలాగా ఇట్లాగా కలుపుతూ ఉన్నాము. ఇంకా తర్వాత బిర్యానీ అయితే ఉడుకుతూ ఉందండి. తర్వాత నేనేమో ఇంకా అదంతా లాస్ట్లో ఇలాగా జస్ట్ అలా కలుపుతూ ఉన్నాను అనమాట. ఉప్పు కారము, ఆ కారం కొంచెం సరిపోయేటప్పటికి కారం అయితే కొంచెం వేసారనమాట. ఇంకా మా వాళ్ళందరూ ఇక్కడ కామెంట్ చేస్తున్నారు, ఈ అమ్మాయి అంతా చేసినట్టుగా <laughs> చూపిస్తుంది అని చెప్పనేసి అలా సరదాగా అనమాట. ఇంకా ముక్క ఉడికిందో లేదో చూస్తూ ఉన్నారు. కానీ నాకు తెలిసినంత వరకు పొయ్యి కదండి, బాగానే మొత్తం అయితే నీట్గానే ఉడికిపోతాయి అనమాట. ఇంకా కొంచెమే వాటర్ ఉన్నాయి. ఇంకా అదంతా మూత అయితే పెట్టేసామా. ఇంక పెట్టేసి దాని కింద నిప్పులు ఉంటాయి కదా, నిప్పులన్నీ దానిపైన అయితే వేసామన్నమాట. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ బిర్యానీ అయితే చాలా బాగుందండి. ఉడకతుందా ఉడకదా అదొక టెన్షన్ కూడా ఉంటుంది కదా, కానీ ఏం ప్రాబ్లం లేదండి. చాలా అంటే చాలా బాగా అయితే ఉడికిపోయింది అనమాట. తర్వాత ఏంటంటే ఇంకా పిల్లలు ఉన్నారు కదా, ఇంకా మిగిలితే మేము ఏంటంటే కొంచెం రైస్ తీసుకెళ్దాంలే పిల్లలకి అని చెప్పనేసి అనుకుంటున్నాము. ఇంకా ఇంట్లో పిల్లలకేమో నేను చెప్పాను అనమాట, అరే బిర్యానీ చేసుకుంటున్నామంటే వాడేమో వీళ్ళకి అయితే నేను కూడా వస్తాను మా అన్నాడు. వద్దులే నాన్న, ఒకవేళ ఉంటే నేను తెస్తానులే అని చెప్పాను అనమాట. ఇంకా వాడు మళ్ళీ ఈడు విక్కీ అయితే అంత పట్టించుకోడు, కానీ లక్కీకి అయితే బాగా ఇష్టం కదండి నాన్ వెజ్. ఇంకా వాడైతే అసలు వదలడు అనమాట. లాస్ట్ అండ్ ఫైనల్గా చికెన్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. టేస్ట్గా వేడి వేడిగా అందరం అయితే తిన్నాము. ఇంకా నాకేమో ఆల్మోస్ట్ ఆల్ నాకైతే ఎక్కువ అయితే కట్టెల పొయ్యి మీద చాలా ఇష్టం అనమాట. కట్టెల పొయ్యి మీద టేస్ట్ అసలు వేరే లెవెల్లో ఉంటుంది కదా. ఇక్కడేమో పీసెస్ అయితే తీసి పెడుతున్నాము. ఇంకా రైస్ సర్వ్ చేసుకుందాంలే అందరము అని చెప్పని రైస్ అలాగే పీసెస్ కొంచెం సపరేట్ చేసి పెట్టుకున్నాం అనుకో ముందే. ఇంకా అందరం అయితే రైస్ చేసుకుని కూడా బాగుంటుంది కదా. ఇంకా ఇలాగ బిర్యానీ అయితే చేసుకొని ఇంకా వేడి వేడిగా అయితే ఇంకా ప్లేట్లలో పెట్టేసుకొని తిన్నామన్నమాట. దాంట్లోకి వచ్చి పెరుగు పులుసు చేసుకున్నాము. ఆనియన్స్ కూడా కొంచెం మిగిలాయి. ఇంకా సరే అని చెప్పని ఇలా పెరుగు పులుసు లేకపోతే బాగుండదు కదా బిర్యానీ అని చెప్పని ఇదిగో ఇలాగ పెరుగు పులుసు అయితే చేసుకున్నాం అనమాట. ఇంకా చికెన్ ఇవన్నీ ఇలాగా తింటున్నాము. ఇలా వేడి వేడిగా తింటే బిర్యానీ అయితే అసలు నిజం చెప్తాను చాలా బాగుందనమాట. ఇంకా నేనైతే డ్యూటీ అయిపోయిన తర్వాత ఇంకా వెళ్ళే దారిలో ఐస్ నిండా కుల్ఫీ ఐస్ అనమాట. ఇదేంటంటే మా కొలీగ్ తీసి ఇచ్చారు నాకు. ఆ అమ్మాయి ఏంటంటే వద్దులేమంటే లేదు లేదు తింది. మేమేంటంటే ఆల్రెడీ థమ్స్అప్ కూడా తాగామన్నమాట. ఇంకా ఇలాగా ఐస్ క్రీమ్ తినాలి అంటే పాపం తనైతే ఇంకా నాకు తను ఇద్దరం అయితే తినేసి ఇంకా బైక్ డ్రైవ్ చేస్తున్నాం కదా, ఇంకా బైక్ పక్కన పెట్టేసుకుని ఇలా నీడలో ఇంకా ఇలా ఐస్ క్రీమ్ తీసుకొని కుల్ఫీ ఐస్ క్రీమ్ తింటా పోతున్నా. నాకైతే కొంచెం ఇష్టం ఉండదండి బయట బండి, ఆ టేస్ట్ కూడా అంత బాగుండదు అనమాట. బాగాలేదు నిజం చెప్పాలంటే టేస్ట్. ఇంకా బయట అరుణ్ ఐస్ క్రీమ్ అని ఇట్లా ఉంటాయి కదా, వాటిలో టేస్ట్ బాగుండదు, కానీ కాస్ట్ కూడా అంతే ఉంటుంది కదా. ఇదేంటంటే ఒక రేంజ్ కాస్ట్ ఉంది. అయితే ఇక్కడ నేను ఆల్రెడీ మార్నింగ్ అయితే పెట్టలేను కదా ఇలాగ అన్నిటిని. అయితే బాగా ఆరిపోయిందండి. ఎండ ఎలా కాస్తుందంటే అంత భయంకరంగా కాస్తుంది అనమాట. అయితే వీటిని ఏంటంటే చాలా కేర్ఫుల్గా సర్దాలి. ఏ మాత్రం ఇదైనా కానీ పగిలిపోయిందా ఇంకా అంతే సంగతులు, అదొక శ్రమ అనమాట. ఇంకా నేనేంటంటే ఇవి కొన్నేమో టీ కాఫీ కప్స్ ఉంటాయి కదండి, కాఫీ సారీ అండి కాఫీ పొడి ఉంటుంది కదా, అవన్నీ అయితే నేను పడేయకుండా ఇలాగ వాటిలో ఏవో ఒకటి వేసుకుందాంలే అని చెప్పని అవన్నీ ఇలా పెట్టాను. ఇప్పుడు తెచ్చుకోవట్లేదు, కానీ ఒకప్పుడైతే ఇలా కాఫీ అదే ఈ గ్లాస్ జార్స్ ఉంటాయి కదా, వీటిల్లో అయితే ఎక్కువ తెచ్చుకునేదాన్ని అనమాట. ఇప్పుడు ఏంటంటే ప్యాకెట్స్ తెచ్చుకుంటున్నాను నేను.
అందువల్ల ఏంటంటే ఇప్పుడు మనకి ఇలాగా సీసాలు అవి లేవు. చాలా రేర్లేండి ఈ మధ్య తెచ్చుకోవటం కూడా. రేర్ కాదు, అసలు తెచ్చుకోవటం మానేశాను నేను. ఇంకా ప్యాకెట్స్ అలాగే తెచ్చుకుంటున్నాను. అయితే మూతలు ఇవన్నీ ఆరాయో లేదో ఇలాగ ఇక్కడ మూతలు నీట్గా పెట్టుకున్నాం అనుకోండి, లోపల సర్దడానికి ఈజీగా ఉంటుంది కదా. అది కూడా కాకుండా పిల్లలు ఇంకా లోపలికి తీసుకెళ్ళామంటే వాళ్ళ ముందు కలిపెట్టాలంటే కష్టము. ఇంకా వాళ్ళనేమో లోపల పెట్టేసి నేను ఇంకా ఇలా బయట కూర్చొని వీటన్నిటి మీద మూతలు ఇవన్నీ అయితే పెట్టేసేసి సపరేట్ సపరేట్ చేసేసి ఇంకా తీసుకెళ్తున్నాను అనమాట. ఎందుకంటే ఇవి లేనందువల్ల నిజం చెప్పాలంటే కారపొడి ఆల్రెడీ ఆడిచ్చాను కదండి, చాలా రోజులు అవుతుంది. కారపొడి తీసుకొని ఒక్కోసారి కొన్నా కారం పక్కనే ఉంటుంది అనమాట. నేను ఆ పై నుంచి ఆ టిఫిన్లో కారం తీయలేక ఈ కొన్న కారాన్ని కూడా వేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. అందువల్ల ఏంటంటే, ఎందుకంటే ఈ గాజు సీసాలలో వేసుకొని వాడుకోవడం అలవాటు అనమాట. అందువల్ల ఏంటంటే ఇంకా అవి తీయనందువల్ల అలాగైపోతుంది. ఇంకా తాలింపు గింజలు కానీ ఏం వేసుకో అన్నిటికీ ఇబ్బందిగానే ఉండిందండి నిజం చెప్పాలంటే. ఇంకా ఇక్కడైతే ఇదిగోండి, ఇంకా ఇలాగ వీటన్నిటిని అయితే ఇలాగ నీట్గా అయితే దీంట్లో పెట్టేసుకొని ఇంకా అలాగే వాటిని తీసుకెళ్ళేసి ఇంకా అక్కడైతే బాయిల్ చేస్తాను అనమాట. అంటే నీట్గా పెట్టేసుకుంటాను. ఫస్ట్ ఏమో చిన్న చిన్న సీసాలు ఉన్నాయి కదా అవన్నీ. ఇక్కడేమో వంట రూమ్లోకి అయితే వెళ్ళాను అనమాట. వంట రూమ్లోకి వెళ్ళి ఇక్కడ చూసారా, ఇవన్నీ విడివిడిగా ఉన్నాయండి. ధనియాలని, ఇంకా అలాగే కొన్ని కొన్ని మసాలాలు ఇవన్నీ ఉన్నాయి. వాటన్నిటిని తీసి ఈ సీసాల్లో అయితే నింపుతున్నాను అనమాట. ఇంకా అప్పటికి చాలా సీసాలు ఉన్నాయండి. పప్పులు, కందిపప్పు అవన్నీ ఏంటంటే అటు సైడ్ టిఫిన్లు ఉన్నాయి కదా, వాటిలో అయితే వేస్తాను. కానీ అవి కొంచెం కన్ఫ్యూజన్గా ఉన్నాయన్నమాట నాకు. అందువల్ల ఏంటంటే వీటిల్లోనూ కొంచెం కనిపిస్తాయి కదా, వాటిలో కొన్ని ఇప్పుడు ఒక హాఫ్ కేజీ తెచ్చుకున్నాం అనుకో, ఆ గాజు సీసాలో కొన్ని కొన్ని వేసి పెట్టుకున్నామంటే మనం గుర్తుగా తీసుకొని అంటే ఈజీగా తీసుకొని వేసుకోవచ్చు అనమాట. ఇక్కడేమో వీడు దేనికో వచ్చాడు. ఇంకా వీళ్ళు పిల్లలు ఏంటంటే నేను పని చేస్తున్నా కానీ దేనికో దానికి తిరుగుతూనే ఉంటారనమాట, కామ్గానే ఉండరు. ఇద్దండి, ఇదేంటంటే ఉప్మా రవ్వ ఈ మధ్య తెప్పించానమాట. ఇంకా అది కూడా ఏంటంటే సీసాలో వేసుకొని ఇంకా అక్కడ పోస్తున్నా చూసారా. కారం అయితే అలాగ పైన ఉంటుందండి, అది తీసుకొని వేసుకోవాలని నాకు కొంచెం ఒక్కోసారి కుదరదు అనమాట. అంటే టైం అయిపోతుంది డ్యూటీకి. సరేలే పక్కన ఇంకొక అదే ఇలాగా గాజు సీసాలో వేసుకొని పక్కనే ఉంటది కాబట్టి ఇంకా పెట్టుకొని ఇంకా అలాగా వేసుకొని తీసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇంకా పొడి కూడా వాడుకోవచ్చు కదా, అలాగనమాట. వాడటం ఈ మధ్య మానేశాను నేనైతే. ఇంకా అలాగే చింతపండు కూడా నేను పక్కన అవైలబుల్లో పెట్టుకుంటానమాట. ఇంకా ఆ గాజు సీసానండి అయితే వేసేసుకున్నానా. ఇంకా దీంట్లో కూడా కొంచెం కందిపప్పు ఉండింది, అది కూడా ఏంటంటే ఇలాగా ఇంకొకటి ఉండింది పెద్దగా ఉండింది, దాంట్లో వేసేసుకున్నానండి. ఇంకా వీటన్నిటిలో అయితే ఇవన్నీ అదిగోండి, ఇదైతే కందిపప్పు అనమాట. ఇలాగా అంటే ఈ టిఫిన్లలో ఉంటే పేర్లు రాసుకుంటే ఓకే, మరి మాకేంటంటే ఈ పిల్లలు సరిగా తినరనమాట అవి ఇవి ఏవి కూడా. అందువల్ల ఏంటంటే కొంచెం ఎక్కువ తేననమాట ఈ పప్పులు కానీ అవి కానీ, కొంచెం కొంచెమే తెస్తాను. ఇంకా వాటి కోసంగా ఈ డబ్బాలలో అది ఈ పెట్టాలన్నా కానీ కొంచెం ఎందుకులే అని చెప్పని ఇలాగ గాజు సీసాల్లో అయితే పెట్టుకుంటున్నాను అనమాట నేనైతే. ఇంకా వీటన్నిటి చిన్న చిన్నవి ఉన్నాయి కదా, అవన్నీ అయితే ఇలాగా సర్దేసుకున్నాను. ఇంకా వచ్చి దాంట్లో చక్కెర అలాగా వేసుకోవాలి. ఇంకా చక్కెర ఏంటంటే నాకేంటంటే చక్కెర దీంట్లో వేసినందువల్ల వీళ్ళకి కనిపించకుండా దాచి పెట్టేశాను ఒక డబ్బాలో వేసి. చక్కెర వీటిలో వేసినందువల్ల ఈ పిల్లలు ఏంటంటే ఆ చక్కెర అంతా తినేస్తారనమాట. అదొక ప్రాబ్లం నాకైతే. ఇంకా అలాగా వాళ్ళకి కనిపించకుండా పెట్టాను. ఇంకా ఇక్కడ ఆ చక్కెర కూడా అంతేనండి, ఒక్కోసారి గ్లాసులో మామూలు గ్లాసులో పెట్టేస్తాను. ఆ గ్లాసులో పెట్టినందువల్ల ఏంటంటే చీమలు ఎక్కటం అలా ఉంటాయి. అలాగే వీటిలో వేసుకున్నాం అనుకో మూత పెట్టేస్తాం కాబట్టి ఏ ప్రాబ్లం ఉండదనమాట. ఇంకా ఇలాగైతే మొత్తం అయితే సర్దేసుకున్నానండి. వీటిల్లో కొన్ని కొన్ని ఉంటాయి కదా, మెంతులని, తర్వాత మిరియాలు ఇవన్నీ ఉంటాయి కదా, కొన్ని కొన్ని అవైలబుల్లో అవన్నీ అయితే ఇలా వేసి పెట్టేసుకున్నానండి. ఇక్కడ కూడా ఏంటంటే జాడి, ఇది ఉప్పు కూడా అండి ఈ సీసాలో వేసాను. ఎప్పుడైనా ఈ పెద్ద జాడీ నుంచి తేవాలన్నా కష్టంలే అని చెప్పని అలాగా ఒక దాంట్లో అయితే వేసి పెట్టుకున్నాను. ఇద్దండి ఇలాగనమాట. లాస్ట్ అండ్ ఫైనల్గా ఇలాగ సర్దాను. చాలా అయితే ఇప్పుడు కడిగాను కాబట్టి చాలా నీట్గా ఉన్నాయన్నమాట. ఇంకా వీటిల్లో అయితే ఏవైనా పప్పులు అలాగ తెచ్చేసుకున్నప్పుడు వాటిల్లో అయితే పోసేస్తానండి. ప్రస్తుతానికైతే మంత్ ఎండ్ కదా, అన్ని ఖాళీగా ఉన్నాయి. ఇంకా శాలరీ పెడితే ఇంకా సరుకులు అవి తెచ్చేసి ఇంకా వాటిల్లో అయితే నింపేస్తానమాట. లాస్ట్ అండ్ ఫైనల్గా ఇలాగ వీటిని అయితే ఇప్పటికైతే 1 మంత్ నుంచి అనుకుంటే ఇప్పటికి కుదిరిందనమాట. ఇంకా అంతా పని అంతా అయిపోయిన తర్వాత ఇల్లు అయితే చిమ్మేద్దాంలే అని చెప్పని పిల్లలు చూసారా ఎంత ఘోరంగా చేశారో. ఇంక ఈ పేపర్లని అన్ని చిమ్మేసి ఎక్కడంటే అక్కడ పడేస్తారంట. క్యారేజ్ బ్యాగ్స్ ఎలాగంటే అలాగ పడేస్తూ ఉంటారనమాట. వీళ్ళు. ఇగో ఇవి కూడా చూసారా మాసిన బట్టలండి. వీటిని చూసారా, అరే బయట ఏంట్రా అని చెప్తూనే ఉంటాను, వేరు ఇక్కడే పడేస్తారు. అదిగో లక్కీ చూసారా వాడి టీ షర్ట్ అనమాట. అబ్బా ఇంకా బయట ఏమన్నా కానీ అస్సలు వేయడనమాట, వాటిని అట్ట పెడతారు. ఇంకా వాటర్ బాటిల్స్ అన్నీనండి ఏడంటే ఆడ పడేస్తారు. గ్లాసులని అన్ని చూసారు ఎక్కడంటే అక్కడ అన్ని పడేస్తూనే ఉంటారనమాట. ఇంక ఇవన్నీ తీసేసి నేనైతే ఇంకా ఇల్లు అయితే చిమ్మేస్తూ ఉన్నానండి నీట్గా అయితే. ఇంకా ఇద్దో ఈ క్యారేజ్ బాక్సులు అయితే అరే ఒక చోట అక్కడ ర్యాకుల్లో పెట్టండి అని చెప్పినా కానీ అస్సలు వినుకోరండి. ఆహా వాళ్ళ ఇష్టం అనమాట, అట్లాగే పడేస్తూనే ఉంటారండి. ఇంకా నేనైతే ఇల్లు అయితే చిమ్మేస్తున్నాను. ఇంకా ఇల్లంతా చిమ్మేసిన తర్వాత ఇంకా అలాగా ఈ రోజుకైతే పనులన్నీ అయిపోయినాయి. ఇంకా అంట్లు ఉన్నాయి, అంట్లు అవన్నీ తోమేసేస్తాను. ఇంక తర్వాత రైస్ కూడా వండేది లేదండి, బిర్యానీ అయితే తెచ్చారనమాట. తేగానే లక్కీ అయితే కొంచెం వేసుకొని తిన్నాడు.
ఇంకా తర్వాత బిర్యానీ అయితే ఉంది, ముక్కలు ఏం లేవు, ఏవో 2 పీసెస్ ఉంటే అవి తెచ్చానమాట పిల్లలకి, ముక్కలు ఏం లేవనమాట. ఇంకా అటు వరకే రైస్ ఉంది కాబట్టి రైతా కూడా కొంచెం మిగిలితే ఆ రైతా కూడా తెచ్చుకున్నాను నేను కొంచెము. దీంట్లోకి వచ్చి ఆనియన్ కూడా ఒకటి కట్ చేసి పెట్టుకున్నానండి, నేను తినాలే అని చెప్పనేసి. ఇంకా ఈ అన్నమే సరిపోయింది అనమాట మాకైతే నైట్కి. ఇంకా ఇదేనండి నా లాగు. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో చూసిన వాళ్ళైతే లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోతున్నారు, లైక్ అయితే ఇవ్వండి ప్లీజ్ అండి, కొంచెం సపోర్ట్ చేయండి పిల్లల కోసం. ఇంకా వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా చాలా thank you so much అండి.